అసలు ఈ ఎదవ గురించి మాట్లాడకూడదు అనుకుంటా. ఆడే punch prabhakar గాడు. ఇలాంటి ఎదవల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇలాంటి ఎదవల గురించి మాట్లాడడం కూడా టైం వేస్ట్ అని చెప్పేసి నేను అనుకుంటా. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పదబ్బా, వాళ్ళు మితిమీరి మాట్లాడతారు. అధికారంలో ఉన్నారు కదానో, లేదంటే ఈ దేశంలో లేం కదా మనం, ఎక్కడో అమెరికాలో ఉన్నాం కదా, మన నోటుకొచ్చింది ఏదైనా మాట్లాడేచ్చు కదా అని మరి పొగరో బలుపో తెలియదు కానీ వ్యక్తిగతంగా చాలా హీనాదిహీనంగా మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పనికి మళ్ళీ అది ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తాను చూడండి.
గజనీగాడు పిల్లలేసుకోకుండా ఏదంటే అది మాట్లాడుతూ వీధుల్లో తిరుగుతూ ఆక్రోషంతో అసూయతో జగన్మోహన్ రెడ్డి ప్రాణాలు తీసేస్తే ఏమైతావంటే ప్రాణాలు తీసేస్తే ఏమైతారా పురంబోతి లంజాకొడకా నీలా.
కొడక ఆ ఎదవలు ఉన్నారు కొంతమంది, వాళ్ళకి చెప్పి ఆ మాటలన్నీ లా కొడక లీ కొడక అంటే మేము కూడా అలాగే మాట్లాడతాం. తప్పుడు ఎదవల్లారా. 2019 ముందు బాబాయిని వేసారు, చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తిట్టి ప్రచారం చేశారు. దాని గురించి సమాధానం చెప్పంటారా అంటే ఎవడో సమాధానం చెప్పడు. చంద్రబాబు నాయుడు గారు ఏ సందర్భంలో అన్నారు, ఏ ఉద్దేశంతో అన్నారు కూడా మనకు తెలియదు. పనికి మళ్ళీ పోరంబోకి ఎదవలకి నువ్వు కూడా మాట్లాడేయడమే. హత్య రాజకీయాలు మొదలుపెట్టిందే జగన్మోహన్ రెడ్డి రా దిక్కుమాలి ఎదవా. ఇరా మనం ఎడిటింగ్ వీడియోలు చూసేసి ఆక్రోశంతోనో ఉక్రోషంతోనో ఊగిపోయి మాట్లాడేకూడదు దిక్కుమాలి ఎదవా. అక్కడ మ్యాటర్ మాట్లాడినప్పుడు పూర్తిగా వింటే నీకు ఒక క్లారిటీ వచ్చింది కదా. అమ్మ జగన్మోహన్ రెడ్డి చిన్న శుద్ధపోస అంటే ఈ బోకేదవాళ్ళు అందరూ వస్తారు సపోర్ట్ చేస్తానికి. మీ అమ్మ భాష మేము కూడా అనగలం, అనలేం కానీ ఒరే మాట్లాడాలంటే 100 మాటలు మేము కూడా మాట్లాడతాం. ఇదేదో పెద్ద శుద్ధపోసలాగా ఏమో పొద్దులు అయితే అందరినీ బూతులు తిట్టడమే, అమ్మనా బూతులు, అందరినీ అమ్మనా బూతులే. ఆడు లా కొడుకు, ఈడు లా కొడుకు, వాళ్ళు లా కొడుకు, వీళ్ళు లా కొడుకు. మరి నువ్వురా, నువ్వు నీ సంగతి ఏంటి మరి? అందరినీ లకారాలతో సంబోధించకూడదు. కొన్ని మీ నాయకుడిని ఎవరైనా కానీ ఇలాంటి మాటలు మాట్లాడారనుకో, నువ్వు అన్నా కానీ సర్లే వాళ్ళ నాయకుని విమర్శించాడు కాబట్టి నాయకుడు అంటే అభిమానం ఉంటుంది కాబట్టి మాట్లాడలేరా అని చెప్పి అనుకోవచ్చు. మనం వీడియో ఆన్ చేయగానే లకారాలతో సంబోధిస్తాం, ఏమో ఆడే పెద్ద లకారాలతో ఉన్నాడు లేరా, ఆడే లాక పుట్టినాడేమో అనుకుంటారు. ఖచ్చితంగా ఖచ్చితంగా అనుకుంటారు. అది నీకు కాదు, మీ ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది. నువ్వు మాట్లాడితే మాట్లాడు, పోయో ఎలాగో పోతా పోయో, నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా మచ్చ తీసుకొస్తున్నావు, అది తీసుకురా మాకు. ఆ విమర్శ చెయ్యి, ఘాటుగా చెయ్యి, తప్పులేదు. ఇప్పుడు ఎవరైనా మీ జగన్మోహన్ రెడ్డిని లకారాలతో సంబోధించారు అనుకో, సరే నువ్వు అన్న మాటే ఎవరైనా జగన్మోహన్ రెడ్డిని అన్నాడు అనుకో, లకారాలతో సంబోధించి లాకొడక అని చెప్పేసి అని అన్నాడు అనుకో, నువ్వు తిరిగి మాట్లాడు, తప్పులేదు. మీ నాయకుని అన్నాడు కాబట్టి నువ్వు ఖచ్చితంగా విమర్శిస్తావు, విమర్శించాలి కూడా కొన్ని. అది కాకుండా నేను ఇష్టానుసారంగా నేను అమెరికాలో ఉన్నాను కదా, నేను ఏది పడితే అది మాట్లాడేస్తాను, జగన్మోహన్ రెడ్డి చిన్న కూసి ఏమీ తెలియదు పాపం అమాయకుడు, ఈ మాటలు మాట్లాడుతూ మేము కూడా ఇలాగే మాట్లాడాల్సి వస్తుంది, బాగా గుర్తుపెట్టుకో. అతి పేలాపనతో పోరంబోకి ఎదవలాగా.